శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి ఇరవై ఏడవ శ్లోకము. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యక్రమణమసనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయః తవ భవతు యన్మే విలసితం. తల్లి జగజ్జనని, ఆత్మార్పణ దృశ ఆత్మ సమర్పణ బుద్ధితో, అనగా సర్వమును పరమాత్మకు ఆ పరమేశి జగన్మాతకు సమర్పిస్తున్నాను అనేటటువంటి బుద్ధితో, జల్పహ నేను చేయు సల్లాపము, జపహ నీకు చేయు జపము, సకలం సమస్తమైన, శిల్పం నేను చేయు క్రియాకలాపములు, ముద్రా విరచన నీకు చేయు ముద్రలు, గతి నా గమనములు, ప్రాదక్షిణ్యక్రమణం నీకు చేయు ప్రదక్షిణలు, అశనాది తిను భోజనాదులు, ఆహుతి విధి నీకు సమర్పించేటటువంటి హవిస్సులు, సంవేశ నేను నిద్రించినప్పుడు పరుండినప్పుడు జరిగేటటువంటి నా దేహమందలి మార్పులు, ప్రణామ నీకు చేయు సాష్టాంగ ప్రణామాలు, అఖిలం సమస్తమైన, సుఖం సుఖకరమైన వస్తువులు, విలసితం నా విలాసములు, తవ నీకు సపర్యాపర్యాయ పరిచర్యలుగా అయి నీ పూజయే అగునుగాక. తల్లి జగజ్జనని, ఆత్మార్పణ సమర్పణ బుద్ధితో నేను చేయే సల్లాపాలు నీకు జపంగాను, క్రియాకలాపాలు నీకు చేసే ముద్రలుగాను, నా యొక్క గమనాలు నీకు చేసే ప్రదక్షిణలుగాను స్వీకరించు. భోజనాదులు నీకు సమర్పించే హవిస్సులుగాను, నిద్రించినప్పుడు జరిగేటటువంటి దేహంలో వచ్చే మార్పులు నీకు చేసే సాష్టాంగ ప్రణామాలుగాను, ఉపయోగించే సమస్త సుఖకర వస్తు విలాసాలు కూడా నీకు చేసేటటువంటి పరిచర్యలుగాను అయి అన్నీ నీ పూజయే అవునుగాక అని చెప్పేసని అమ్మ, భాష అక్షరాలన్నీ కూడా మాతృక వర్ణమాల కనుక నేను తెలుసో తెలియకో మాట్లాడిన మాటలు నీ స్మరణగా భావించు. నేను రాసిన పిచ్చగీతలు నీ ముద్రలుగా తీసుకో. నేను ఎటు తిరిగినా వాటిని నీ ప్రదక్షిణలుగా భావించు. నేను నీ స్వీకరించినటువంటి ఆహారము నా జఠరాగ్నిలో వేసే హవిస్సుగా అనుకో. చిన్న పిల్లవాని పనులు తల్లి ఏ రకంగా భావిస్తుందో కదా, నేను అసమగ్రంగా చేసే పూజను నీ పూజగానే స్వీకరించు తల్లి. నా మనసులో ఉన్న నీవు నేను ఏమని చేసినా దానిని నీ సేవగానే అని చెప్పి అనుకో తల్లి, సమస్తము నీవే తల్లి అని చెప్పేసని శంకరులు వారు ఈ యొక్క శ్లోకంలో అమ్మవారితోటి వర్ణిస్తూ చెప్తున్నారనమాట. ఈ యొక్క శ్లోకాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు నలభై ఒక్క రోజుల పాటు పారాయణ చేసి అమ్మవారికి పాయసాన్ని నివేదన చేసినట్లయితే గనక ఉన్నత పదవీ లాభము, ఉద్యోగ ప్రాప్తి. శ్రీమాత్రే నమః.